సినీ రంగంతో పాటు రాజకీయ రంగంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం పొందారని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి అన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో సంతపేటలోని డిఆర్ఆర్ఎం మున్సిపల్ హైస్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ అధ్యక్షత వహించారు.
జనసేన అనంతరం మొక్కలు నాటే కార్యక్రమం.
గత 5 ఏళ్లలో అరాచక పాలనతో ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. ప్రజలకు గొప్ప పరిపాలన అందించాలనే సంకల్పంతో తెలుగుదేశం, జనసేన, జాతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి రాష్ట్రంలో అరాచక పాలనకు స్వస్తి పలికారన్నారు. అభివృద్ధికి నోచుకోలేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సమర్థవంతమైన నాయకత్వం అందించడం కోసం 2024 ఎన్నికలలో ప్రజలు గొప్ప తీర్పును ఇచ్చారని తెలిపారు. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ పెద్దన్న పాత్ర పోషించారని గుర్తు చేశారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇరువురు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారని, అదే బాటలో తెలుగుదేశం, జనసేన పార్టీలు పనిచేసి ప్రజలకు మంచి పాలన అందించాలన్నారు. అనంతరం పవన్ కళ్యాణ్ జన్మదిన కేక్ను ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డితో కలిసి ఎమ్మెల్యే దామచర్ల కట్ చేశారు. దీంతో పాటుగా ఇటీవల జనసేన సభ్యత్వంలో క్రియాశీలకంగా వ్యవహరించిన జన సైనికులను అతిథులు ఘనంగా సన్మానించారు. అనంతరం క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రాలో భాగంగా మొక్కలు నాటారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, ఏఎంసీ మాజీ chairman Singaraju Rambabu, BJP assembly convener Yogaiah Yadav, Nagisetti Brahmaiah, Gorrepati Arjunarao, Bandaru Madan, Kokkirala Sanjeev Kumar, Malaga Ramesh, Sunkara Saibaba, కార్పొరేటర్లు శాండిల్య, నాగభూషణం, అంబటి ప్రసాదరావు, జనసేన నాయకులు చిట్టెం ప్రసాద్, చనపతి రాంబాబు, డివిజన్ నాయకులు ఆంజనేయులు, కోడే నాగరాజు, ఉంగరాల మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పవర్ స్టార్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం అంటేనే ఒక పండుగ వాతావరణంలో మనం అందరం కూడా ఒంగోలు పట్టణంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పలు ప్రదేశాల్లో కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఆయన జన్మదినోత్సవాన్ని జరుపుకుంటూ తెలంగాణలో కూడా జరుపుకుంటున్నారు ఉన్నప్పుడు అట్లా ఆ భాగంలోనే ఈరోజు ఇక్కడికి రావటం మనందరినీ కూడా కలుసుకొని రియాజ్ గారి నాయకత్వంలో ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి, మొక్కల నాటే కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా మనం జరుపుకున్నాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటేనే మాగుంట కుటుంబానికి ఉన్న సంబంధం అనేది ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. ఒక్కటే ఆయన చెప్పింది, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటు అనేది చీలకూడదు, చీలకూడదు, చీలకూడదు అని మొదటి నుంచి చెప్పాడు. అదేవిధంగా చివరికి ఒక కూటమి ప్రభుత్వాన్ని కూడా తను బీజేపీతో కూడా పార్టీతో ఉండినా గౌరవ చంద్రబాబు నాయుడు గారిని కూడా కలుపుకుంటే బాగుంటుందని ఆంధ్రప్రదేశ్కి బీజేపీ పెద్ద నాయకత్వాన్ని కూడా ఒప్పించి ఒక కూటమి ప్రభుత్వాన్ని 2024 సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో తీసుకొచ్చారని అంటే నిజంగా కూడా మనం ఎంతో అభినందించిన విషయం. అదొక్కరు వారి ఒక్క కృషి, అది వారి ఒక్కరి వల్లే వీరైంది. అది కూడా ఈ కూటమి కూడా విజయాన్ని కూడా చూపించాలనేది, ఏ విధంగానైనా జగన్మోహన్ రెడ్డిని దించాలనే ఒకటే లక్ష్యం పెట్టుకున్నారు వారు ఉన్నప్పుడు. ఆ విధంగా ఈ రోజు రాజకీయాల్లో వచ్చి డిప్యూటీ సీఎం గా కూడా పదవి చేపట్టి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి అనుభవాన్ని.
మన పవన్ కళ్యాణ్ గారి 56వ జన్మదినం ఎంతో వైభవంగా చేసుకోవటం చాలా సంతోషం విషయం. ఒకసారి మనం ఆలోచించుంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పట్టుదల మనిషి, గట్టి పట్టుదలతోటి జనసేన పార్టీ పెట్టి ఏ విధంగా ఆయన కష్టపడ్డాడో మనం అందరం కూడా చూసాం. మన ఎన్నికల్లో కూడా ఎన్డీఏ తోటి అలా కలుసుకోవటం, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు బీజేపీ కానీ జనసేన కానీ అందరూ కూడా కలిసి ఏ రకంగా ఈరోజు ఈ రాష్ట్రంలో 164 సీట్లు రావడానికి మెయిన్ కృషి చేసిన వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన ఎప్పుడు కూడా ప్రజలు బాగుండాలి, ప్రజలు కష్టాల్లో ఉండకూడదు, మన ఆంధ్రప్రదేశ్ బైఫర్కేట్ తర్వాత అనేక ఇబ్బందుల్లో ఉంది, ఈ ఆంధ్రాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఏదైతే సైకో ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఏ విధంగా చేసిందో ఆ ప్రాంతం అదంతా కూడా పోవాలి, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి, మళ్ళా ట్రాక్లో పెట్టాలి అంటే ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఇది అవుద్దని ఆయన కూడా పోరాడి ఎట్లాగైనా ఈసారి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కలిపి రాష్ట్రాన్ని పరిపాలించే విధంగా వీళ్ళందరూ కూడా కష్టపడితేనే ఈరోజు 164 వచ్చి మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈరోజు పీస్ఫుల్గా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు మనం చేపడుతున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా.
ఈ యొక్క జన్మదినం పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా మొట్టమొదటి జన్మదినోత్సవం ఈరోజు. నిజంగా జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా ఈ యొక్క పుట్టినరోజు పండుగ అయినటువంటి వాతావరణం. ఎన్నో సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా చేసి సమాజం పట్ల ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా మమ్మల్ని అందరినీ కూడా ఒక క్రమశిక్షణలో నడిపించి ఈరోజు లీడర్లుగా మమ్మల్ని తీర్చిదిద్దే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని తీర్చిదిద్దినందుకు, ఆయన నాయకత్వంలో మేము అందరం కూడా పనిచేస్తున్నందుకు నిజంగా మా అందరికీ కూడా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆయన మాకు ఎప్పుడు మేము కలిసినా ఒకటే మాట చెప్తాడు, ప్రజల తరపున బాధ్యతగా ఉండండి, ప్రజా సమస్యలపైన మీరు ఎప్పుడు కూడా పోరాడుతూ ప్రజలకు అండగా ఉండండి. ఆయన మరెన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని చెప్పి మున్ముందు ఒక పెద్ద స్థాయి నాయకుడిగా ఆయన్ని మేము చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.